అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేయసి రావే, ఎపిసోడ్ నెంబర్ 23. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. కారులో వెళ్తున్న ప్రశాంత్, అనవసరంగా నీ లైఫ్ని రిస్క్లో పెట్టాను. నేను కొంచెం అప్రమత్తంగా ఉండాల్సింది. ఇప్పుడు నీకు ఇలా జరిగేది కాదు అనుకుంటూ తను రావాల్సిన ప్లేస్ రావటంతో వెంటనే కారు దిగి లోపలికి వెళ్ళాడు. వెనకే ఫాలో చేస్తూ వస్తున్న చరణ్, వీడేంటి హాస్పిటల్కొచ్చాడు అనుకుంటూ వెనకే వెళ్ళాడు. అక్కడి రిసెప్షన్లో ఎవరివో డీటెయిల్స్ కనుక్కుంటున్న ప్రశాంత్ భుజం మీద చెయ్యేశాడు చరణ్. చరణ్ని చూసి షాక్ అయ్యి, నువ్వేంట్రా ఇక్కడ అన్నాడు నొసలు చిట్లించి. అది నేను అడగాలి, నువ్వేంటిక్కడా? అలా ఏం చెప్పకుండా వచ్చేస్తే మేం టెన్షన్ పడతాం కదా అన్నాడు చరణ్. రావాల్సొచ్చింది అని ప్రశాంత్ చెప్పేలోపు రూమ్ నెంబర్ 305 అని రిసెప్షనిస్ట్ చెప్పటంతో thanks చెప్పి ముందుకు కదిలాడు. ఒరేయ్, నేనేమైనా హరికథ చెప్తున్నానా? నేనొకడిని ఇక్కడ ఉన్నానన్న విషయమే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు. అంత సడన్గా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ ఎందుకొచ్చావు అని అడిగాడు చరణ్. పరిగెత్తుకుంటూ కాదు, కార్లో వచ్చాను అని సీరియస్గా చెప్పి 305 రూమ్ కోసం చూస్తున్నాడు ప్రశాంత్. అమ్మని ఆటో పంచా, ఇంతకీ 305లో ఎవరున్నారు? ఎవరి కోసం ఇంత ఆదుర్దగా వచ్చావు? కొంచెం చెప్పరా బాబు అన్నాడు చరణ్ ప్రశాంత్ గడ్డం పట్టుకొని. మనం ఏదో హోటల్కొచ్చినట్టు అలా వాగుతావేంట్రా? వచ్చింది హాస్పిటల్కి, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదేంట్రా అన్నాడు చరణ్ని చిరాగ్గా చూస్తూ. పోలీస్గా నేను చాలా కేసెస్ చూస్తూ ఉంటా కదా, నాకు అంత అనిపించదులే బావా, నువ్వు చెప్పు అన్నాడు చరణ్. నీకింత ఆత్రం ఏంట్రా? వెళ్ళే వరకు ఆగలేవా? నీ చెల్లి నువ్వు ఒకటే టైప్ కదా అన్నాడు ప్రశాంత్ విసుగ్గా. నా ఆత్రం ఎందుకంటే ముందు మా చెల్లికి ఫోన్ చేసి విషయం చెప్పటానికి. పాపం స్నేహ చాలా కంగారు పడుతుంది అన్నాడు చరణ్ బాధగా. అంత ఆగలేకపోతే నువ్వు అది కలిసి గంగలో దూకండి అంటూ ఇందాకటి నుండి వెతుకుతున్న రూమ్ నెంబర్ కనిపించటంతో వెంటనే డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అక్కడ బెడ్ మీదున్న వ్యక్తిని చూసి షాక్ అయ్యాడు ప్రశాంత్. బావా బావా అంటూ వెనకే వచ్చిన చరణ్ కూడా అక్కడి దృశ్యం చూసి నోరు తెరిచాడు. కప్పలా నోరు తెరిచి చూస్తున్న చరణ్ని చూసి, నోరు ముయ్యరా, లేదంటే ఈ హాస్పిటల్ మొత్తం నీ నోట్లో దూరిపోయేలా ఉంది అన్నాడు ప్రశాంత్. అప్పుడు నోరు మూసి, ఎవరు బావా ఇతను? ఒంటి నిండా కట్లు కట్టి ఉన్నాయి, అయినా ఏ బాధ లేకుండా అలా యాపిల్ని అలా కరువు వచ్చినోడిలా తింటున్నాడేంటి అన్నాడు చరణ్ అయోమయంగా.
చరణ్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చాచిపెట్టి చెంప మీద కొట్టాడు ప్రశాంత్. రే బావా, అదేంట్రా అలా కొట్టేశావ్? అసలే యాక్సిడెంట్ అయ్యుంటే పాపంరా అన్నాడు చరణ్ జాలి చూపిస్తూ. నువ్వాగరా, నువ్వు నీ ఓవర్ యాక్షన్ అంటూ ఆ వ్యక్తి కట్లన్నీ ఇష్టం వచ్చినట్టు పీకి పడేశాడు. అప్పుడు చూశాడు చరణ్ బిక్కమొహం వేసుకుని. అంత గందరగోళంలోనూ చేతిలో ఆపిల్ వదలకుండా సీరియస్గా చూస్తున్న ప్రశాంత్ని, కళ్ళు తేలేసి చూస్తున్న అభయ్ని. రే బావా, ఇతను అభయ్ కదా, ఇతనికి యాక్సిడెంట్ అయిందని ఇలా కంగారుగా వచ్చావా అన్నాడు చరణ్. అయ్యిందనే వచ్చాను, కానీ ఇలా చూశాక కూడా యాక్సిడెంట్ అంటావా? వీడు వీడి చెత్త డ్రామాలు అంటూ పీకేసిన కట్లన్నీ అభయ్ మొహాన వేశాడు ప్రశాంత్. అది కాదు ప్రశాంత్, ఒక్కసారి నేను చెప్పేది విను అన్నాడు అభయ్. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? ఫోన్లో నువ్వు చేసిన వెధవ పర్ఫార్మెన్స్కి ఏమైందో అని కంగారుగా వచ్చాను అన్నాడు అభయ్ని గుర్రుగా చూస్తూ. అది కాదు ప్రశాంత్, ఒకసారి నేను చెప్పేది విను అంటున్నా వినిపించుకోకుండా, నిన్ను గట్టిగా ఏమైనా అందామన్నా నీ మీద నాకు ఏ రైటు లేదు, లేదంటే నాకొచ్చిన కోపానికి అని పటపట పళ్ళు నూరేస్తున్నాడు ప్రశాంత్. ఇప్పుడు మా నాన్నకి, అదే ఆ పరంధామయ్యకి నా విషయంలో భయం మొదలవ్వాలి అంటే ఏదో ఒకటి జరగాలి కదా. మీరెలాగో నా మీద అటాక్ చేయరు, అందుకే ఇలా నాటకం ఆడి ఆయనలో భయం పుట్టించాలి అనుకున్నాను, అందుకే అన్నాడు అభయ్. ఫస్ట్ నా మీద ట్రయల్ వేశావు కదా నాన్న అన్నాడు ప్రశాంత్ అభయ్ మాట పూర్తి కానివ్వకుండా. చరణ్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నాడు. అది కాదు ప్రశాంత్, కొంచెం కూల్గా ఆలోచించు, నేను చేసింది కరెక్ట్ అని నువ్వే అంటావు అన్నాడు అభయ్. నువ్వు చేసింది కరెక్ట్ కాదని ఎవడన్నాడు? నీ ఆలోచన కరెక్టేరా, కానీ దానికో పద్ధతి ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది. నీ మొహానికి అవేం లేవు. నీకు నువ్వే ప్లాన్ చేసేసావు పెద్ద పోటుగాడిలా. నువ్వు టెన్షన్ పెట్టాల్సింది మీ నాన్నని, నన్ను కాదు అన్నాడు ప్రశాంత్. ఉఫ్, నీతో స్నేహ ఎలా వేగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు బ్రదర్ అన్నాడు అభయ్. ఆ మాటకి చరణ్ చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వాడు. అది చూసి ఇంకా మండిపోయింది ప్రశాంత్కి. షటాప్ అంటూ గట్టిగా అరిచాడు. అభయ్ తన రెండు చేతులు జోడించి, నీకో నమస్కారం, తప్పైపోయింది, ఏదో అజ్ఞానంతో ఏదో చేయాలి అనుకొని ఏదో చేశాను, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అన్నాడు అభయ్. ఈ డ్రామాలకేం తక్కువ లేదు, ఎవరికైనా చెప్పావా ఈ యాక్సిడెంట్ గురించి అని అడిగాడు ప్రశాంత్. లేదు, ఫస్ట్ నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నీకే చెప్పాను అన్నాడు అభయ్. అఘోరించావులే అని ఏం చేయాలో చెప్పి, ఇప్పటికైనా అర్థమైందా ఏం చేయాలో అన్నాడు ప్రశాంత్. ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ అన్నాడు అభయ్ నవ్వుతూ. నువ్వేం చేసినా మేం వెళ్ళాక చెయ్యు. అవును, ఈ హాస్పిటల్ వాళ్ళకి ఏం చెప్పి మేనేజ్ చేశావు అని అడిగాడు ప్రశాంత్.
ఇక్కడ నాకొక ఫ్రెండ్ ఉన్నాడులే, వాడే మేనేజ్ చేస్తాడు అన్నాడు అభయ్. ఇదొక్కటే మంచి పని చేశావు, ఇక మేం వెళ్తాము అంటూ చరణ్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు ప్రశాంత్. బావా, అక్కడ మా చెల్లి బాగా కంగారు పడుతూ ఉంటుంది, ఒక్క ఫోన్ చేసుకుని వస్తా అన్నాడు చరణ్ ప్రశాంత్ చెయ్యి పట్టుకొని. ఏం అవసరం లేదు, మనం వెళ్ళేది ఇంటికే, వెళ్ళక చెప్పొచ్చు, నువ్వు కూడా పద అంటూ తీసుకెళ్లాడు ప్రశాంత్. ఇద్దరు వేసుకొచ్చిన చెరో కారులో మళ్ళీ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు ప్రశాంత్, చరణ్. రే బావా, లోపలికి వెళ్ళాక మినీ యుద్ధం జరుగుతుంది మా చెల్లితో, రెడీగా ఉండు అన్నాడు చరణ్ నవ్వుతూ. నీ చెల్లిని ఎలా కూల్చేయాలో నాకు తెలుసు, కానీ నువ్వు మరీ అంత బాధపడకు my dear పెద్ద బామ్మర్ది అన్నాడు ప్రశాంత్ చరణ్ ముక్కులాగి. సరే చూద్దామంటూ లోపలికి వెళ్తున్నారు. కారు ఆగిన శబ్దం విని అప్పటికే గుమ్మం వరకు పరిగెత్తుకొచ్చింది స్నేహ. ప్రశాంత్కి ఎదురెళ్తూ, ఏమైంది, ఎందుకంత కంగారుగా వెళ్లారు అని అడిగింది. ఏం కాలేదు మిర్చి, తెలిసిన వాళ్ళెవరో హాస్పిటల్లో అడ్మిట్ అయితే చూడటానికి వెళ్ళాను అన్నాడు ప్రశాంత్ నార్మల్గా. ఎవరు అని అడిగింది. నవ్వు ఆపుకుంటున్న చరణ్ని చూసి గొంతు సవరించుకొని, వాళ్ళెవరో నీకు తెలీదు మిర్చి అన్నాడు ప్రశాంత్. తెలీదా? మరి నన్ను కూడా తీసుకెళ్లాల్సింది, పరిచయం చేయాల్సింది కదా అంది స్నేహ. నువ్వు కూడా వచ్చుంటే ఆ అబ్బాయి చేసిన పనికి అక్కడే నిలువునా పాతేసేదానివి అనుకున్నాడు మనసులో. బావా, చెల్లేదో అడుగుతుంది చెప్పు అన్నాడు చరణ్ సైలెంట్గా ఉన్న ప్రశాంత్ని చూసి. నోరు ముయ్యరా అని ఉరిమేలా చూసి స్నేహ చూసేసరికి నవ్వాడు ప్రశాంత్. మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని అడిగింది స్నేహ అనుమానంగా. నీ దగ్గర ఎందుకు దాస్తాను, దాచినవి కూడా చెప్పేశా కదా, ఇంకేం లేదు అన్నాడు ప్రశాంత్. ఏమీ లేకపోతే సరే, ఏమైనా ఉంటే మాత్రం చెప్పండి, మీ విషయంలో నేను ఎలాంటి రిస్క్ తీసుకోలేను అంది స్నేహ. హరే మిర్చి, నాకేమవుతుంది, నువ్వు అనవసరంగా భయపడకు అన్నాడు స్నేహ భుజం మీద చెయ్యేసి. నేను లోపలికి వెళ్తాను, మీరు కానీయండి అంటూ లోపలికి వెళ్ళిపోయాడు చరణ్. చరణ్ వెళ్ళాక బాగా భయపడినట్టున్నావు అన్నాడు స్నేహ మొహంలోకి చూస్తూ. మీరలా సడన్గా వెళ్ళిపోయేసరికి కొంచెం భయం వేసింది అంది తల దించుకొని. నాకు డేరింగ్గా ఉండే ముందు స్నేహ కావాలి, ఈ స్నేహ వద్దు అన్నాడు చిన్నగా. నేనిప్పుడు కూడా అలాగే ఉన్నాను, మీరు చూసే చూపులోనే తేడా ఉందేమో చూసుకోండి అంది స్నేహ నవ్వుతూ. అని ఆలోచించినట్టుగా ఫేస్ పెట్టి, కాదు నువ్వు మారిపోయావు మిర్చి. అప్పటి స్నేహలో ఏ పని చేయటానికైనా ముందు ఆలోచన ఉండేది. ఇప్పుడు స్నేహ చిన్న విషయానికి కూడా ఆందోళన పడుతుంది ఎందుకు అన్నాడు. మీరన్నది నిజమేనేమో, ఒక్కసారి దెబ్బతిన్నాక మళ్ళీ అలా జరగకూడదనే భయం అవ్వచ్చు, ఉన్నా మీకు కూడా ఏమైనా అవుతుందేమో అన్న ఇన్సెక్యూరిటీ అవ్వచ్చు.
కానీ నాలో ఉన్న ధైర్యం, తెగువ అలాగే ఉన్నాయి. కాకపోతే మీ విషయంలో అవేం ఉండవు. ప్రేమిస్తున్నాను కదా, అందుకేనేమో అంది స్నేహ చిన్నగా. ప్రేమిస్తేనే ఇంకా ధైర్యం, తెగువ వస్తాయి అని విన్నానే అన్నాడు ప్రశాంత్. ఎవరు మీకు చెప్పింది? ప్రేమతో పాటే భయం కూడా ఉంటుంది. మీరు కూడా ముందు భయపడలా? నాతో మీ ప్రేమ విషయం చెప్పటానికి మీకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైనట్టుంది అంది ప్రశాంత్ బుగ్గలు లాగుతూ. ప్రశాంత్ ఏదో అనబోతుండగా రే బావా అన్న పిలుపుకి మీ అన్న కరెక్ట్ టైంలో పిలుస్తాడు కదా, వాడి బాధ ఏంటో చూద్దాం అంటూ స్నేహ చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. ఆ తర్వాత కట్ చేస్తే అభయ్కి యాక్సిడెంట్ అయిందని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేయటంతో గుండెలు బాదుకుంటూ హాస్పిటల్కొచ్చాడు పరణ్. స్పృహలో లేనట్టు యాక్ట్ చేస్తున్న అభయ్ని చూసి, నాన్నా ఏమైంది నాన్నా? అయ్యో ఆడుతూ పాడుతూ తిరిగేవాడు, ఎవడిలా యాక్సిడెంట్ చేసింది అని ఏడుస్తూ అడుగుతున్నాడు తన అనుచరుల్ని. వామ్మో, ఈయన నా ఉత్తుత్తి యాక్సిడెంట్ని ఆయనకు అనుకూలంగా సానుభూతి ఖాతాలో వేసుకునేలా ఉన్నాడుగా, ఎంతైనా రాజకీయ నాయకుడు కదా, బుద్ధి చూపించారు అనుకున్నాడు అభయ్ మనసులో. ఆ నకిలీ ఏడుపుని భరించలేక కళ్ళు తెరిచాడు అభయ్. అభయ్ని పట్టుకుని ఊపేస్తూ, ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అడుగుతున్నాడు పరం. దేవుడా, నేను చావకపోయినా ఇలా ఊపి చంపేసేలా ఉన్నాడు బాబోయ్ అనుకుంటూ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ రవికి ఆపరా బాబు, పోయేలా ఉన్నాను అంటూ సైగ చేశాడు. అభయ్ సైగలని అర్థం చేసుకుని అంకుల్ అంటూ పరంధామయ్య చేతులను పట్టుకుని, మీరలా ఊపేయకండి, వాడికి అసలే ఒంటి నిండా దెబ్బలున్నాయి కదా అన్నాడు రవి. అలాగే అంటూ యాక్సిడెంట్ ఎలా జరిగింది నాన్న అని అడిగాడు అభయ్ని చూస్తూ. నేను కారులో వెళ్తుంటే ఎవరో రోడ్డుకి అటువైపు బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోయారు. ఆ టైంలో రోడ్డు మీద ఎవరూ లేరు. పడిపోయిన అతను లేవకపోయేసరికి నేనే వెళ్దామనుకుని కారు దిగాను. వెనక నుండి ఎవరో నన్ను బలంగా కొట్టారు నాన్న. దెబ్బకి నేను కింద పడిపోయాను. ఆ తర్వాత ఎవరో నన్ను చాలా దెబ్బలు కొడుతున్నారు. కానీ నాకు స్పృహ రాలేదు. ఆ దారిలో వెళ్తున్న వాళ్ళు ఎవరో చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారట అని చెప్పాడు అభయ్. అభయ్ చెప్పింది వింటూ, ఒక్కసారి నేను ప్రశాంత్కి కూడా ఇలాగే యాక్సిడెంట్ చేయించాను. ఇప్పుడు వాడిలా చేసి రివెంజ్ తీర్చుకుంటున్నాడా అని ఆలోచనలో పడిపోయాడు పరం. అప్పుడు గుర్తొచ్చింది, నేను కూడా ఈ విషయంలో మిమ్మల్ని ఫాలో అవుతాను అని ప్రశాంత్ చెప్పటం. ఆ జింక పిల్లని బెదిరించటానికి ఎలాగైతే వీడిని పావుగా వాడుకున్నానో నా కొడుకుని అడ్డం పెట్టుకుని నా మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నావా అని అనుకుంటున్న పరం చెయ్యి పట్టుకుని ఏమైంది నాన్నా అని అడిగాడు అభయ్. తనని చూసి, ఏం లేదు నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో, నేను మనోళ్ళకి చెప్పి ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో కనుక్కుంటాను అన్నాడు. హమ్మయ్య, ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుని అలాగే నాన్న అంటూ అమాయకంగా చెప్పి కళ్ళు మూసుకున్నాడు అభయ్. ఆ తర్వాత కట్ చేస్తే దీర్ఘాలోచనలో ఉన్న స్నేహ దగ్గరికొచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టి పక్కన కూర్చున్నాడు అభయ్. ప్రశాంత్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ఆలోచనలో పడిపోయింది. ఏమైంది మిర్చి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఇంటికి ఏ కలర్ పెయింట్ వేయాలా అనా అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని చూసి. మీకు ఈ మధ్య ప్రతిదీ జోక్ అయిపోయింది హిట్లర్. నాకెందుకో అంతా బానే ఉన్నా ఏదో జరగబోతుంది అనిపిస్తుంది అంది స్నేహ. ఎందుకలా అని అడిగాడు ప్రశాంత్. తెలియట్లేదు, సంథింగ్ జరుగుతుంది, లోపల తెలియని ఏదో భయం అంది కంగారుగా. తన కంగారుని చూసి ఒక్కసారిగా స్నేహాన్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టాడు ప్రశాంత్. ప్రశాంత్ నుండి బలవంతంగా వీడి, అసలేం చేస్తున్నారు మీరు? నేనేమవుతుందా అని ఆలోచిస్తుంటే అంది విసుగ్గా. నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచిస్తున్నావు, ఖాళీగా ఉంటే ఇలాగే ఆలోచిస్తూ ఉంటావు అందుకే అంటూ మళ్ళీ ముద్దుని కంటిన్యూ చేశాడు. కాసేపటికి తనని వదిలి, చూడు మిర్చి, ఇప్పుడు నాకు నువ్వు, నీకు నేను తోడుగా ఉన్నాం. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఇద్దరం కలిసి సాల్వ్ చేసుకుంటాం. ఆ నమ్మకం నాకుంది. విష్ణు కూడా త్వరలో స్పృహలోకి వస్తాడు. ఇంకేం, ఆల్ హ్యాపీస్ అన్నాడు ప్రశాంత్. మీరు నాకు తోడుగా ఉన్నంత వరకు ఎవరూ ఏం చేయలేరు హిట్లర్. కానీ ఈసారి ఎందుకో సంథింగ్ అలా అనిపిస్తుంది అంటుంది. ఇదిగో నువ్వు ఇలాగే చేస్తే నేను మళ్ళీ ముద్దు పెట్టేస్తాను, తర్వాత నన్నంటే మాత్రం బాగోదు అన్నాడు ప్రశాంత్. మిమ్మల్ని అంటూ ప్రశాంత్ని కొడుతూ ఉంటుంది స్నేహ. అబ్బా తగులుతుందే, నేను ఒక కంపెనీకి సీఈఓని. ఇలా కొట్టడం ఎవరైనా చూసి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారే అనుకో, నా ఇజ్జత్ మొత్తం పోతుంది అన్నాడు ప్రశాంత్. అచ్చా, అయితే మీకు నాకంటే కూడా మీ పరువే ఇంపార్టెంట్ అన్నమాట అంది స్నేహ. ఏ భార్య అయినా తన భర్త ఉన్నత స్థానంలో నలుగురితో గౌరవించబడేలా ఉండాలనే కోరుకుంటుంది కదా, ఏ నువ్వు కాదా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. పెద్ద మాయగాడు మీరు, మాటలతో మాయ చేస్తారు అంది స్నేహ ప్రశాంత్ భుజం మీద తలవాల్చి. నా దగ్గరంటే అన్నావు, ఎవరి దగ్గర అనకు మిర్చి, నాకేదో మంత్రాలు మాయలు వచ్చనుకుంటారేమో అన్నాడు ప్రశాంత్. ఛీ, అలా ఎందుకు చెప్తాను, మీరే మాయ చేసినా నన్నే కదా, ఊర్లో అందరికీ ఆ ఛాన్స్ ఇస్తానా ఏంటి అంది స్నేహ.
పర్లేదు మిర్చి, కొంచెం కొంచెంగా పాత స్నేహ బయటికి వస్తుంది అన్నాడు స్నేహ బుగ్గగిల్లి. ఇక్కడే ఉంటే మీరు మాట్లాడుతూనే ఉంటారు అంటూ పైకి లేచి పదండి విష్ణు దగ్గరికి వెళ్దాం అంది స్నేహ. ఇప్పుడు వాడి దగ్గరికి ఎందుకే, వాడిని రెస్ట్ తీసుకొనివ్వు. ఇప్పుడు నువ్వు వెళ్ళి తమ్ముడు అని పిలిస్తే వాడు అక్క అంటూ లేచి గెంతులేస్తాడా అన్నాడు ప్రశాంత్ వెటకారంగా. ఏమో, ఇన్ని రోజులు వాడు నా వాయిస్ వినలేదు కదా, ఇప్పుడు విని లేవచ్చేమో కదా అంది స్నేహ. అలా ముందే ఆశపడకు మిర్చి, తర్వాత నువ్వు అనుకున్నది జరగకపోతే డిసప్పాయింట్ అవుతావు అన్నాడు స్నేహ చేయి పట్టుకొని. అలాంటిదేం ఉండదు హిట్లర్, వాడిప్పుడు కాకపోయినా తర్వాత అయినా లేస్తాడు. ఎక్కడో చిన్న ఆశ, వాడు నా గొంతు విని లేస్తాడేమో, స్పృహలోకి వస్తాడేమో అని అంది స్నేహ. సరే పద అంటూ స్నేహ చుట్టూ చేయి వేసి, కానీ ఒక్కటి, అక్కడ వాడి నుండి రియాక్షన్ లేకపోతే నువ్వేడవకూడదు, ఏడవనని నాకు మాట ఇవ్వు మిర్చి అన్నాడు ప్రశాంత్. నేనేడవను, స్నేహ చాలా స్ట్రాంగ్, మీరు చూస్తారు కదా అంది ప్రశాంత్ చేతిలో చేయేసి. అలా అయితే ఓకే అంటూ ఇద్దరూ కలిసి విష్ణు దగ్గరికి వెళ్లారు. స్నేహ విష్ణు పక్కన కూర్చుంది. ప్రశాంత్ చైర్లో కూర్చున్నాడు. చరణ్కి ఇంపార్టెంట్ కాల్ రావటంతో వెళ్ళిపోయాడు. ఝాన్సీ కూడా విష్ణుకి రెండో పక్క కూర్చుంది. స్నేహ విష్ణు చేయి పట్టుకొని అలాగే చూస్తుంది. ప్రశాంత్ స్నేహాన్ని చూస్తూ కూర్చున్నాడు. రే విషు, అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యాక కూడా నువ్వు బలంగా బ్రతకాలని నీ మైండ్లో ఫిక్స్ అయ్యావంటే ఈ అక్క కోసమే కదా. నువ్వు నా కోసమే అమ్మా నాన్నతో వెళ్ళిపోకుండా వెనక్కొచ్చావు. మరి ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉంటే ఈ అక్కని ఎలా చూసుకుంటావు? నువ్వు లేచి మాట్లాడితేనే కదా నాకు హ్యాపీ. నీకో విషయం తెలుసా, మీ బావ నన్ను ఫుల్లుగా ఆడేసుకుంటున్నారు. నాకు సపోర్టుగా నువ్వు లేవు కదా, అది ఆయన ధైర్యం. నువ్వు కళ్ళు తెరిచాక నువ్వే మీ బావ పని చెప్పాలి అంటూ ఝాన్సీ వైపు చూసింది. నువ్వు నీ ప్రేమ విషయం నాకు చెప్పలేదు కదా, ఈ విషయంలో నాకు కోపం వచ్చింది. కానీ ఝాన్సీని చూశాక ఆ కోపం పోయిందనుకో. చాలా చాలా మంచి అమ్మాయి, నాకు చాలా నచ్చింది. నా తమ్ముడి సెలెక్షన్ ఇంత బాగుంటుందని అస్సలు ఊహించలేదురా. నేను కూడా నీకు ఇంత మంచి అమ్మాయిని నీ లైఫ్లోకి తీసుకొచ్చేదాన్ని కాదేమో. I'm happy for that. నీకింకా చాలా చెప్పాలనుంది, కానీ నువ్వు కళ్ళు తెరిచాక నీతో మాట్లాడుతూ నీ కళ్ళల్లో ఉన్న రియల్ హ్యాపీనెస్ని చూడాలనుంది అంటూ ఉండగా కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. స్నేహాన్ని చూస్తున్న ప్రశాంత్, మిర్చి నీకు ముందే చెప్పాను వాడితో మాట్లాడుతూ నువ్వు ఎమోషనల్ అవ్వకూడదని అన్నాడు కోపంగా. సారీ, నాకే తెలియకుండా అంటూ కన్నీళ్లు తుడుచుకుంది స్నేహ.
నాకు ముందే తెలుసు, అందుకే చెప్పాను. నువ్వు ఇలా ఏడిస్తే వాడింకా బాధపడతాడు అన్నాడు ప్రశాంత్. ఇప్పుడు నా ఎమోషన్ని దాచేసుకోమంటారా? వాడిని అలా చూస్తూ నేనెలా నార్మల్గా ఉండగలను అంది స్నేహ ఉక్రోషంగా. నువ్వు నాతో వాదించకు మిర్చి, నేను చెప్తుంది కూడా వాడి కోసమే. నేను నీకు ముందే చెప్పాను, ఇన్ని రోజుల నుండి కోమాలో ఉన్నాడు, ఒక్క రోజులో ఏం తేడా రాదని. ఇందుకే నువ్వు ఇలా బాధపడతావని ఇన్ని రోజులు చెప్పలేదు. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం తెచ్చుకుంటున్నారు హిట్లర్? వాడు నా తమ్ముడు, ఆల్మోస్ట్ కోల్పోయాననుకున్న నేను ఈరోజు వాడిని చూశాను, అస్సలు బాధపడద్దంటే ఎలా అంటుంది. పక్కనే ఉన్న ఝాన్సీని చూపిస్తూ, నీ పక్కన ఉంది కదా ఝాన్సీని చూడు, తను కూడా విష్ణుని అంతే ప్రేమిస్తుంది. చెప్పాలంటే నీకన్నా ఎక్కువగా విష్ణు కళ్ళు తెరిస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ చూడు ఎంత ధైర్యంగా ఉందో, నీలాగే ఏడుస్తుందా తను అన్నాడు ప్రశాంత్. స్నేహ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. అయ్యో అన్నయ్య, వదిన్ని అలా అనకండి, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అయినా తన ఎమోషన్ తన తమ్ముడు ఇన్ని రోజుల తర్వాత కనిపించటంతో బర్స్ట్ అయింది. స్నేహ వదిన గురించి మీకు తెలీదా అంది ఝాన్సీ. తెలుసు అన్నట్టుగా కళ్ళార్పి, ఇంకిక్కడ ఏడ్చింది చాలు లే అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని లాగాడు. ప్రశాంత్ వెనుక వెళ్ళబోతూ స్నేహ రెండు చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపించటంతో వెనక్కి తిరిగి చూసింది. విష్ణు స్నేహ చెయ్యిని పట్టుకున్నాడు. ఏంటి ఇంకా ఇక్కడే నించున్నావు, రా వెళ్దాం అంటూ స్నేహాన్ని చూస్తున్న ప్రశాంత్కి విష్ణు తన చెయ్యి పట్టుకోవటాన్ని చూపించింది. ముగ్గురు ఒకేసారి విష్ణుని చూశారు. మెల్లిగా కళ్ళు తెరిచి ఫస్ట్ స్నేహాన్ని చూశాడు విష్ణు. అందరూ షాక్ అయ్యి అలా శిలల్లా నిలబడిపోయారు. చూస్తున్నది కలలా ఉంది అందరికీ. విషు అంటూ విష్ణు చేతిని గట్టిగా పట్టుకొని కూర్చుంది స్నేహ. బామ్మర్ది అంటూ ప్రశాంత్ విష్ణు తల నిమిరాడు. విష్ణు రెండో చేతిని ఝాన్సీ పట్టుకుంది. ఒక్కొక్కరిని చూస్తూ తన చేతిని పట్టుకున్న ఝాన్సీ చేతిని పట్టుకున్నాడు విష్ణు. ప్రశాంత్ గారు చూస్తున్నారా, వాడు కళ్ళు తెరిచాడంటూ ఆనంద బాష్పాలతో చెప్తున్న స్నేహాన్ని చూసి, కంట్రోల్ స్నేహ, అంత ఎగ్జైట్ అవ్వకు, వాడిప్పుడే కళ్ళు తెరిచాడు, నేను ఒకసారి డాక్టర్కి ఫోన్ చేసి రమ్మంటాను అంటూ డాక్టర్కి ఫోన్ చేయటానికి వెళ్ళాడు ప్రశాంత్. విష్ణు అంటూ స్నేహ చూసేసరికి మళ్ళీ కళ్ళు మూసేశాడు. షాక్ అయ్యి డాక్టర్తో మాట్లాడుతున్న ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, వాడు మళ్ళీ కళ్ళు మూసేశాడు, నాకు భయంగా ఉంది అంటూ ప్రశాంత్ని పట్టుకుని కుదిపేస్తుంది. నీకేమైంది స్నేహ, ఎందుకింత వింతగా బిహేవ్ చేస్తున్నావు? విష్ణుకి ఏం కాదు, ప్లీజ్ నువ్వెక్కువ స్ట్రైన్ అవ్వకు. ఇలా ఇంతకుముందు 2-3 సార్లు వాడు కళ్ళు తెరిచి వెంటనే మూసేశాడు. ఇప్పుడు డాక్టర్ కూడా అదే చెప్తున్నారు. అప్పుడప్పుడు ఇలా జరిగితేనే కోమాల నుండి బయటకు వస్తారు. ఒకేసారి స్పృహలోకి వచ్చినా బ్రెయిన్ అంత స్ట్రెయిన్ తీసుకోలేదని వాడు మళ్ళీ మామూలు మనిషి అవుతాడు మిర్చి. ఇన్ని రోజులు కంటికి రెప్పలా కాపాడుకుంది వదిలేసుకోవటానికి కాదు, ప్లీజ్ నువ్వు కొంచెం ధైర్యంగా ఉండు, విష్ణుకి ఏం కాదు అంటూ ఏడుస్తున్న స్నేహాన్ని హత్తుకున్నాడు.
నేను ఇలా ఉండకూడదు అనుకుంటూనే ఇంకా భయపడుతున్నాను. మరోసారి వాడిని నేను పోగొట్టుకోవటానికి సిద్ధంగా లేను హిట్లర్. వాడు బావుండాలి, వాడికేం కాదు అని మీరు చెప్తున్నా ఎందుకో నా మనసుకు నేను సర్ది చెప్పుకోలేకపోతున్నాను అంటూ స్పృహ తప్పి పడిపోయింది. మిర్చి ఏమైంది అంటూ తనని పట్టుకుని హాల్లో ఉన్న సోఫాలో పడుకోబెట్టాడు. ప్రశాంత్ అరుపులకి ఏమైందో అని కంగారుగా వచ్చిన ఝాన్సీ స్నేహ కళ్ళు తిరిగి పడిపోవటం చూసి వెంటనే వాటర్ తీసుకొచ్చి ప్రశాంత్ చేతికిచ్చింది. అవి తీసుకుని స్నేహ మొహంపై చల్లాడు. మెల్లిగా కళ్ళు తెరిచి సోఫాలో తలదించుకుని కూర్చుంది. ఇన్ని రోజులు నువ్విలా మెంటల్ స్ట్రెస్ తీసుకుంటావని చెప్పలేదు మిర్చి. నిన్నిలా చూస్తుంటే మళ్ళీ నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావని భయం వేస్తుంది అనుకొని మన ఇంటికి వెళ్దాం మిర్చి, ఇక్కడుండొద్దు అన్నాడు ప్రశాంత్. నేను విష్ణు దగ్గరే ఉంటాను అంది స్నేహ. విష్ణుని చూసుకోవటానికి ఝాన్సీ ఉంది, తను చూసుకుంటుంది. ఇక్కడే ఉంటే వాడిని చూస్తూ నువ్వు నీ హెల్త్ పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు. కావాలంటే 2 రోజులకు ఒకసారి నేను ఇక్కడికి తీసుకొస్తాను. ఇప్పుడు మనం వెళ్దాం అన్నాడు ప్రశాంత్. నేను రాను హిట్లర్, నేను ఇక్కడే ఉంటాను, వాడు కళ్ళు తెరిచే వరకు అంటుంది. మొండిగా చేయకు మిర్చి, నాకు కోపం వస్తుంది, మళ్ళీ పాత ప్రశాంత్ని చూడాలనుకోకు అన్నాడు ప్రశాంత్ కోపంగా. స్నేహ ఏం మాట్లాడలేదు. అలా అని వస్తానని కూడా అనలేదు. ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా అని అడిగాడు. సమాధానం కూడా చెప్పకుండా కూర్చున్న స్నేహాన్ని చూసి తన కోపం ఇంకా పెరిగిపోతుంది. ఏం జరుగుతుందో అని కంగారుగా చూస్తున్న ఝాన్సీని చూసి, వాడిని జాగ్రత్తగా చూసుకోమ్మా, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, ఓకేనా, వెళ్ళొస్తాను అని చెప్పాడు ప్రశాంత్. అలాగే అన్నయ్య అంటూ తలూపింది ఝాన్సీ. తమరికి బొట్టు కాటుక పెట్టి చెప్పాలా, రామిర్చి వెళ్దాం అన్నాడు ప్రశాంత్. నేను రాను అంటున్న స్నేహాన్ని చూసి, ఎందుకే ఇంత మొండిగా తయారయ్యావు, ఎలా రావో నేను చూస్తా అంటూ స్నేహాన్నెత్తుకుని తీసుకెళ్తున్నాడు. వదలండి, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అని గింజుకుంటున్న స్నేహాన్ని చూసి, ఇంకా ఎక్కువ మాట్లాడావంటే అసలు ఈ ఊర్లోనే లేకుండా ఎక్కడో చోటికి తీసుకెళ్ళిపోతాను అన్నాడు తనని కార్ దగ్గర దిగబెడుతూ. నన్ను మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా నేను మళ్ళీ ఇక్కడికే వచ్చేస్తాను, నేనేం చిన్నపిల్లను కాదు అంది బుంగమూతి పెట్టుకుని. తెలుసే, అయినా రేపు మాపు పిల్లల్ని కనే స్టేజ్లో ఉండి చిన్నపిల్లవని ఎలా అనుకుంటానే, అందుకే నేను తీసుకెళ్లే ప్లేస్ ఏదైనా నీకు తెలియకుండా ముందు నీ కళ్ళకి గంతలు కట్టేస్తాను, ఆ తర్వాత నువ్వెక్కడికి వెళ్లకుండా కాళ్ళు చేతులు కట్టేస్తాను అన్నాడు కారు డోర్ తీసి ఎక్కువ అన్నట్టుగా సైగ చేస్తూ. నేను కాదు మొండి, మీరే జగమొండి అంటూ ఎక్కి కూర్చుంది. నాతో పెట్టుకోకు అంటూ తను కూడా కారెక్కి పోనిచ్చాడు. ఇంటికి వెళ్లే దారి కాకుండా వేరే రూట్లో పోనిస్తున్న ప్రశాంత్ని చూసి, ఇది మనింటికి వెళ్లే రూట్ కాదు, నిజంగానే నన్ను ఈ ఊరు నుండి వేరే చోటికి తీసుకెళ్ళిపోతున్నారా అని అడిగింది స్నేహ గద్దిస్తూ. తనని కాసేపు ఆడుకోవాలనిపించి అవును అన్నాడు. ఎక్కడికి? నేనెక్కడికి రాను, కారు ఆపండి, లేదంటే ఇప్పుడే కారులో నుండి దూకేస్తాను అంటూ డోర్ తీయబోయింది.
తింగర్ పనులు చేశావంటే చెంప పగలగొడతాను అన్నాడు సీరియస్గా వార్నింగ్ ఇస్తూ. మరి చెప్పండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంది పక్కకు జరిగి ప్రశాంత్ షర్ట్ కాలర్ పట్టుకొని. తినబోతూ రుచెందుకు, ఎలాగో వెళ్తున్నాంగా, నీకే తెలుస్తుందిలే అన్నాడు ప్రశాంత్ ఒక చేత్తో స్నేహ చేతులని తన కాలర్ నుండి విడిపించుకుంటూ. అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను, ఎక్కడికో ఇప్పుడే చెప్పండి ప్లీజ్ అంది స్నేహ బ్రతిమాలుతున్నట్టుగా. చెప్పను అంటూ డ్రైవింగ్ స్పీడ్ పెంచాడు ప్రశాంత్. అలిగినట్టుగా కూర్చొని కిటికీలో నుండి బయటికి చూస్తుంది. కాసేపటికి కార్ ఒక ఇంటి ముందు ఆగటంతో ఆ ఇంటిని చూసి షాక్ అయ్యి, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది. చెప్తా అంటూ కార్ దిగి స్నేహ కూర్చున్న వైపు డోర్ తీసి దిగు అన్నాడు. కానీ హిట్లర్ అంటూ కార్ దిగి ప్రశాంత్ని చూసింది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.